Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారని అయితే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఒక కస్టమర్ రెండు బ్లౌజులు అయితే ఇచ్చిరనమాట. ఫస్ట్ టైం ఇచ్చింది కస్టమర్ అయితే. అయితే ఈ రెండు బ్లౌజులను కూడా ఇంకా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చేద్దాము అని చెప్పి అయితే ముందరనైతే పెట్టేసుకున్నా. ఇంకా రెండు అయితే ఫస్ట్ అయితే లైనింగ్లు అయితే ఉతికి ఆరేసుకున్న తర్వాతనే కటింగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను అనమాట. కంపల్సరీగా అట్లా చేసుకోవాలి, ఉతికి ఆరేసిన తర్వాతనే కటింగ్ చేయడము. ఎందుకంటే ఇంకా మళ్ళీ తర్వాత మనకు స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఇంకా మెయిన్ క్లాత్ అనేది ముడతలు వచ్చి ఇంకా ప్రాబ్లం అవుతూ ఉంటుంది అనమాట. ఇంకా బ్లౌజ్ మొత్తం కూడా పాడైపోయినట్టుగా కనిపిస్తుంటుంది. కాబట్టి ఒక హాఫ్ అన్ అవర్ లేట్ అయినా పర్లేదు, కంపల్సరీగా లైనింగ్ని అయితే ఇట్లా మనం వాటర్లో తీసిన తర్వాతనే ఇంకా కటింగ్ అయితే చేసుకోవడానికి ట్రై చేయాలన్నమాట. నేనైతే ఎక్కువ వరకు అయితే అట్లనే చేస్తాను. ఇంకా రెండు ఒకటే సైజ్ బ్లౌజ్ కావడంతో అయితే ఒకదానిపైన ఒకటైతే ఇట్లా వేసుకొని ఇంకా కటింగ్ అయితే చేస్తున్నాను అనమాట. ఫస్ట్ కింద ఎక్కువ తక్కువ ఉన్న క్లాత్ మొత్తం కూడా నీట్గా అయితే కట్ చేసేసుకున్నా. తర్వాత ఇప్పుడైతే ఇంకా సైజ్ బ్లౌజ్ తీసుకొని నేనైతే ఎక్కువ వరకు సైజ్ బ్లౌజ్ తోటే ఇంకా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అయితే చేస్తూ ఉంటాను అనమాట. చాలామంది ఏమో ఇంకా మెజర్మెంట్లు అంటే ఇంకా టేప్ తోటి కూడా తీసుకుంటారు. నాకెందుకో ఇట్లా కటింగ్ చేస్తే కొంచెం తక్కువ టైంలో ఇంకా స్పీడ్గా అయిపోయినట్టుగా అన్నట్టుగా అనిపిస్తుంటుంది అనమాట. కానీ కొంతమంది ఏమో ఇట్లా మాట్లాడుతుంటారంటే ఇంకా ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా నచ్చుతుంది. అంటే కటింగ్ స్టిచ్చింగ్ మాత్రం అందరిది సేమే ఉంటుంది, కటింగ్ మాత్రం ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తారనమాట. ఒక్కొక్క స్టైలు ఒక్కొక్క తీరు ఉంటుంది. అయితే ఏమైందంటే నాకు ఒకరు కామెంట్ చేసిరనమాట, నేను ఎక్కువ వరకు అయితే ఇట్లనే ఇంకా సైజ్ బ్లౌజ్ తోటే ఇంకా నేను బ్లౌజ్ కటింగ్ అనేది చేస్తాను అనమాట. అయితే ఎక్కువ వరకు మీరు ఇంకా సైజ్ బ్లౌజ్ తోటే ఇంకా కటింగ్ చేస్తారు మెజర్మెంట్లతో, అంటే టేప్ తోటి కాకుండా మీరు ఆది సైజ్ బ్లౌజ్ బట్టి ఇంకా కటింగ్ చేస్తారు, టేప్ కొలతలు కూడా చూపియండి అని అయితే కామెంట్ అయితే చేసిరు. సరే అని చెప్పి టేప్ కొలతలు కూడా చూపించుకుంటూ కూడా నేను వీడియో కూడా చేసి ఉంటాను అనమాట. అయితే ఇంకా మనకు టేప్ తోటి కొలతలు తీసుకుంటూ చేస్తే అట్లయినా పర్ఫెక్ట్గానే వస్తుంది. మనకు ఇట్లా సైజ్ బ్లౌజ్ తోటి కొలతలు తీసుకుంటే ఇట్లయినా పర్ఫెక్ట్గానే వస్తుంది. ఎట్లయినా కూడా మనం కరెక్ట్ మెజర్మెంట్లు తీసుకున్నామా లేదా అన్నది ఇంపార్టెంట్ అనమాట. స్టిచ్చింగ్ చేసిన తర్వాత కూడా ఫినిషింగ్ ఫిట్టింగ్ అంతా కరెక్ట్గా చేసినామా అన్నదే ఇంపార్టెంట్. ఇంకా టేప్ కొలతలతో తీసుకుంటేనే బ్లౌజ్ సెట్ అవుతుంది అన్న అన్నట్టయితే అది ఇంకా కాదనమాట. ఎందుకు అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క తీరు అలవాటు ఉంటుంది. చేతు అంటే ఇంకా మనకు ఏది ఎక్కువ అలవాటు ఉంటే దాన్ని బట్టి మనం కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అయితే చేసుకుంటాము. అసలు ఈ కాలంలో ఇంకా టేప్ కొలతలతోటి తీసుకొని కటింగ్ చేస్తారు, కానీ ఇంకా అప్పటి కాలంలో అయితే ఎక్కువ వరకు ఇట్లా సైజ్ బ్లౌజ్ తోటి ఇంకా అంజాద ప్రకారంగా తీసుకుంటూ అయితే ఇంకా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అయితే చేస్తుండే. అప్పుడు కూడా ఇంకా పర్ఫెక్ట్గా మంచి నీట్ ఫినిషింగ్ తోటి కుడుతుండే కదా. మరి అట్లాంటప్పుడు ఎందుకు బాగా ఊకే ఎక్కువ వరకు ఇంకా టేప్ కొలతల పైనే ఆధారపడి ఉంటారు. టేప్ కొలతలు ఏంటంటే ఫిట్టింగ్ ఒక్కొక్కరి దగ్గర మనము మెజర్మెంట్లు తీసుకోవాలి బాడీకి అంటే పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. లేదు వాళ్ళు సైజ్ బ్లౌజ్ ఇచ్చి మళ్ళీ ఇంకా టేప్ కొలతలు తీసుకొని మనము బ్లౌజ్ కటింగ్ చేయాలంటే మాత్రం ఎక్కువ టైం పడుతుంది అనమాట. ఎందుకు అంటే ఇక్కడ మనం సైజ్ బ్లౌజ్కు చూసుకోవాలి మెజర్మెంట్ ఎట్లున్నాయి అనేది. మళ్ళీ ఇక్కడ మనకు లైనింగ్ పైన కూడా వేసుకొని అన్ని కొలుచుకునేసరికి టైం అనేది ఎక్కువ వేస్ట్ అవుతుంది అనమాట. అంతగానం టైం వేస్ట్ చేయకుండా ఉండాలంటే కంపల్సరీగా మనము ఏదైతే సైజ్ బ్లౌజ్ ఉంటుందో ఇక్కడ నేను చూపించినట్టుగా మీరు కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చేసుకుంటే, అంటే స్టిచ్చింగ్ చూపిస్తలేను కానీ కటింగ్ చేసుకుంటే మాత్రం తక్కువ టైంలోనే మీరు రోజుకు ఇంచుమించు ఒక ఇరవై బ్లౌజులైనా సరే కటింగ్ అయితే చేసుకోవచ్చు అనమాట. అదే మీరు టేపు పట్టుకొని ఇంకా కటింగ్ చేసిరే అనుకోండి, ఒక బ్లౌజ్ కట్ చేయడానికి మినిమం ట్వంటీ మినిట్స్కి ఎక్కువే టైం తీసుకుంటుంది. ఇప్పుడు నాకు ఒక టెన్ మినిట్స్ కూడా టైం పట్టది. మీకు చూపించడం కోసం ఇంకా నేను కొంచెం స్లోగానైతే చేస్తున్నా. నేను స్పీడ్గా కనుక చేస్తున్నట్టయితే అసలు ఎక్కువ టైమే పట్టదనమాట. అట్లుంటుంది అనమాట కటింగ్ అనేది. ఒక్క రోజులో మనము ఈ విధంగా కటింగ్ చేసుకుంటే ఏంటంటే రోజుకి మినిమం ఒక ఇరవై బ్లౌజులు అయినా సరే కటింగ్ అయితే చేసుకోవచ్చు. ఇంకెక్కువే కూడా చేసుకోవచ్చు, అది మన ఓపికని బట్టి ఉంటుంది అనమాట. ఇంకా మనం ఎక్కువ బ్లౌజులు కటింగ్ చేసుకోవాలంటే మాత్రం కంపల్సరీగా ఇట్లా ఒకదానిపైన ఒకటి, అంటే ఒకటే సైజు ఉంటే మాత్రం ఇట్లా వేసుకుంటూ కట్ చేసుకుంటే ఇంకా స్పీడ్ అయిపోతుంది. కాకపోతే ఇక్కడ మనము సైజ్ బ్లౌజ్ తోటి మెజర్మెంట్లు తీసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా అన్నీ కూడా కరెక్ట్ ఉన్నాయో లేదా అనేది ఒకటికి రెండు సార్లు అయితే చెక్ చేసుకుంటూ ఉండాలన్నమాట. లేదంటే మళ్ళీ మనకు ప్రాబ్లం అయితే అవుతుంది అనమాట. కాబట్టి చెక్ చేసుకొని కటింగ్ చేసుకోవడమే చాలా ఇంపార్టెంట్. మీరు గమనించినట్టయితే ఇంకా పెద్ద పెద్ద బొటిక్ షాప్లలో అయినా కూడా ఎక్కువ వరకు ఇట్లా సైజ్ బ్లౌజ్ తోటి ఇంకా కొలతలు తీసుకుంటూ అయితే కటింగ్ చేసుకుంటారనమాట. స్టిచ్చింగ్ కూడా ఏదో కొన్ని కొన్ని వీడియోస్లో మనకు చూపించడానికి నేర్పించడానికే టేప్ కొలతలే తప్ప ఇంకా తర్వాత మొత్తం కూడా తక్కువ టైంలో వర్క్ అనేది ఎక్కువ కంప్లీట్ కావాలంటే మాత్రం ఇట్లా సైజ్ బ్లౌజ్ తోటే ఇంకా కటింగ్ చేసుకుంటారు, స్టిచ్చింగ్ చేసుకుంటారు. పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అనేది వస్తుంది అనమాట. మనం చెక్ చేసుకోవాలి ఖర్చు క్లాత్ ఎంత తీసుకోవాలి, ఎక్కడి వరకు ఫిట్టింగ్ ఉంది, ఎక్కడి వరకు ఖర్చు క్లాత్ ఉంది, అదంతా కూడా చెక్ చేసుకుంటూ మరి మనము కటింగ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఎక్కువ ప్రాసెస్ అనేది ఏమి ఉండదు దీంట్లోనైతే. నాకైతే ఎక్కువ వరకు అయితే నేను ఇట్లనే ఏ బ్లౌజ్కైనా కూడా ఇట్లనే తక్కువ టైంలో ఒక పది నిమిషాలనే కటింగ్ అయితే చేసేసుకుంటాను అనమాట. స్పీడ్గా అయిపోతుంది, ఎక్కువ టైం ఏం తీసుకోదు. కానీ ఈ కటింగ్లో కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగానైతే కట్ చేసుకుంటారు. కొంతమంది టైలర్స్ ఉంటారనమాట. ఎట్లుంటారంటే వాళ్ళు కామెంట్లు చేస్తుంటారు. వాళ్ళు కామెంట్ చేస్తుంటే పిచ్చి కోపం వస్తుంది, కానీ అసలు ఏమనాలో కూడా అర్థం కాదనమాట. ఎందుకు అంటే కటింగ్ అనేది మీరు గమనించి చూడండి, ఒక్కొక్క టైలర్ ఒక్కొక్క తీరు కటింగ్ చేసుకుంటారు. వాళ్ళకు నచ్చినట్టుగా వాళ్ళకు ఈజీగా ఏ ప్రాసెస్ అయితే ఉంటుందో ఆ ప్రాసెస్ ప్రాసెస్లను అయితే కటింగ్ అయితే చేస్తారు. అది కూడా వాళ్ళకు నచ్చినట్టుగా వాళ్ళకు ఈజీగా ఉన్నట్టుగా. కానీ వీళ్ళు కామెంట్ చేసేది ఏంటంటే వాళ్ళు కట్ చేసిందే కరెక్ట్, ఇంకా పక్కన వాళ్ళు కట్ చేసింది రాంగు అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటారనమాట. నాకు ఆ విషయానికి అయితే పెద్ద ఎంత అంటే అసలు చెప్పలేను, మస్తు కోపం వచ్చింది.
అది చాలా తప్పు మీరు అట్లా మాట్లాడడము. ఎందుకు అంటే ఒక సిస్టర్ కూడా ఈ మధ్య ఒక వీడియో అయితే చేసి పెట్టిందనమాట. ఇంకా ఆమె వీడియోస్ ఎవరైనా చూసి ఉంటే వాళ్ళకి ఆల్రెడీ అర్థమైపోతుంది. కాకపోతే నేను పేరైతే చెప్తలేను. ఎందుకు అంటే ఆ సిస్టర్ కూడా ఆ కామెంట్ గురించి అయితే మాట్లాడింది. నాకు కూడా కొంచెం కోపం వచ్చిందనమాట, అట్లా కామెంట్ చేసింది ఎవరు అని చెప్పి అయితే. అలా ఫస్ట్ మీరు కటింగ్ నేర్చుకున్న తర్వాతనే వీడియోస్ చేసి పెట్టండి అని అయితే అన్నారంట. ఇంకా నాకైతే ఆమె ఆ కామెంట్ గురించి చెప్తుంటేనే పిచ్చి కోపం వచ్చిందనమాట. అది చాలా తప్పు కదా. ఆమె ఫిట్టింగ్ కరెక్ట్గా లేకనే, కరెక్ట్ కటింగ్ కరెక్ట్గా లేకనే ఆమెకు కస్టమర్స్ వస్తున్నారా? ఒకవేళ ఆమెకు కస్టమర్స్ రాకపోయి ఉంటే ఆమె స్టిచ్చింగ్ అనేది చేయదు కదా. అంత పెద్ద మిషన్స్ పెట్టుకొని ఇంకా చేయడము అదంతా కూడా ఎవరు చేయరు కదా. ఒక్కసారి అర్థం చేసుకోవాలి. కొంచెం ఒక మాట అనే ముందల ఒకటికి రెండు సార్లు ఆలోచించి మాట్లాడడం నేర్చుకోండి. ఎవరైనా సరే బ్యాడ్గా మాట్లాడే వాళ్ళకే చెప్తున్నా. కటింగ్ అనేది ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి ఒక్కొక్క తీరు ఉంటుంది. ఇప్పుడు నీకు నువ్వు కటింగ్ చేసింది నాకు నచ్చకపోవచ్చు, అట్లా కూడా ఉంటుంది. నేను కటింగ్ చేసింది మీకు నచ్చకపోవచ్చు. మీకు ఏది ఈజీగా ఉంటే అదే నచ్చుతుంది, నాకు ఏది ఈజీగా ఉంటే నాకు అదే నచ్చుతుంది, అంతే కదా. కానీ దీన్ని పట్టుకొని మీకు కటింగే రాదు, మీరు అసలు కటింగ్ నేర్చుకున్న తర్వాతనే వీడియోస్ చేయండి అట్లా మాట మాట్లాడడం మాత్రం చాలా తప్పు. ఎట్లా కెలిచి మనం ఎట్లా కట్ చేసినా కానీ కూడా, ఎట్లా స్టిచ్చింగ్ చేసినా కానీ కూడా ఒక కస్టమర్కి బ్లౌజ్ పర్ఫెక్ట్గా సెట్ అయిందా లేదా అనేది చూసుకోవాలి. వాళ్ళ నుంచి మనకు ఎట్లాంటి కంప్లైంట్స్ అనేటివి రాకుండా ఉండేటట్టుగానే చూసుకోవాలి, అంతే. కటింగ్ స్టిచ్చింగ్ అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క తీరు ఉంటుంది. ఇప్పుడు మన చేతికున్న వేలే ఒక్కొక్కటి ఒక తీరు ఉండదు, అట్లుంటాయి అన్నమాట. ఒక్కొక్క మనిషి ఒక్కొక్క తీరు కట్ చేస్తారు, ఒక్కొక్కరు ఒక్కొక్క తీరు స్టిచ్చింగ్ చేసుకుంటారు. అదంతా పక్కకు పెడితే మెయిన్ మనకి ఇంపార్టెంట్ ఫినిషింగ్, ఫిట్టింగే అనమాట. ఇవి రెండు కరెక్ట్గా వచ్చినాయా లేదా అనేది చూసుకోవాలి. వాళ్ళు ఎట్లా కట్ చేస్తారు, వీళ్ళు ఎట్లా కట్ చేస్తారు అన్న మాటలు పక్కకు పెట్టేసి ఫస్ట్ మీకు ఏదైనా వర్క్ ఉంటే మీ వర్క్ చూసుకోండి. అర్థమైందా? నేను ఆ సిస్టర్కి వచ్చిన కామెంట్ గురించి మాట్లాడుతున్నాను అనమాట. ఆ సిస్టర్ మాట్లాడేటప్పుడు నాకు కరెక్ట్గా మాట్లాడింది, సమాధానం కరెక్ట్గా చెప్పింది అన్నట్టుగానే అయితే అనిపించింది. నేను ఆ సిస్టర్ వీడియోస్ కూడా ప్రతిదీ చూస్తా. ఆ సిస్టర్ వీడియోస్ చూసిన వాళ్ళు ఎవరన్నా మళ్ళీ మన ఛానల్లో వీడియోస్ చూసిన వాళ్ళైతే కామెంట్ చేయండి, నేను కూడా చూసిన అని చెప్పి అయితే. అట్లుంటుంది అన్నమాట. ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి నచ్చే తీరుగా కటింగ్ చేసుకుంటారు, స్టిచ్చింగ్ చేసుకుంటారు. మీకు నచ్చితే వీడియోస్ చూడండి, లేదంటే స్కిప్ చేసి వెళ్ళిపోండి, అంతే తప్ప మీరు అది నేర్చుకోండి ఇది నేర్చుకోండి అట్లా మాట్లాడడం చాలా తప్పు కదా. ఎవరైనా అంతే. ఇప్పుడు రేపటి రోజున నిన్ను ఎవరన్నా ఏదన్నా అంటే నీకు ఎట్లా బాధ అనిపిస్తుందో పక్కన వాళ్ళకు కూడా అట్లనే బాధ అనిపిస్తుంది. మన వర్క్ ఎట్లున్నది అన్నదే ఇంపార్టెంట్, ఎట్లా చేస్తున్నామో అన్నది ఇంపార్టెంట్ కాదు. అర్థమైందా?
ఈ మాటలు నేను ఎందుకు చెప్తున్నానంటే బ్యాడ్గా మాట్లాడే వాళ్ళకి మాత్రమే, అందరినీ కాదు. తప్పుగా మాత్రం అస్సలు అనుకోవద్దు. నేనైతే ఇంకా బ్లౌజ్ కటింగ్ అయితే ఇట్లనే చేస్తా. ఒక్కొక్కరికి ఒక్కొక్కలా నచ్చుతుంది, ఒక్కొక్క తీరు కట్ చేస్తారు. అట్లా అని చెప్పి మీకు వచ్చిన తీరే కట్ చేయాలంటే మాకు రాదు కదా, మాకు వచ్చిన తీరే కట్ చేయాలంటే మీకు రాదు కదా. నా వర్క్ కనుక ఎవరికైనా నచ్చితే వాళ్ళు కట్ చేయడానికి ట్రై చేస్తారు అంతే. నచ్చకపోతే స్కిప్ చేసి వెళ్ళిపోతారు, ఇంకా వేరే వీడియోకి అయితే వెళ్ళిపోతారు. అట్లుంటుంది అనమాట. అందరి మైండ్ సెట్ అయితే ఒకలాగా ఉండదు కదా. కాబట్టి చెప్పింది అర్థమైంది అనుకుంటా, ఓకేనా? నేనైతే బ్లౌజులు అయితే ఇట్లనే కట్ చేసుకుంటా. నాకు తక్కువ టైంలో ఎక్కువ బ్లౌజులు అయితే కట్ చేసుకుంటాను అనమాట. ఇట్లా మెజర్మెంట్లు టేపులతోటి కూడా తీసుకొని అయితే కట్ చేసుకుంటా. అది ఎప్పుడు అంటే వాళ్ళకి ఆ బ్లౌజ్ ఇచ్చిన సైజ్ బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా లేనప్పుడు బాడీ మెజర్మెంట్లు తీసుకొని ఇంకా మనమైతే నోట్బుక్ పైన రాసుకుంటాం కదా, దాన్ని బట్టి అప్పుడు తీసుకుంటా. లేదు వాళ్ళ సైజ్ కరెక్ట్దే ఇచ్చి వాళ్ళు పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది అంటే ఒకసారి కూడా నేను వాళ్ళని వేసుకొని చూడమంటా అనమాట. వాళ్ళు కొంచెం కన్ఫ్యూజ్ అయ్యారు అనుకోండి, వాళ్ళని వేసుకోమని చూడమంట. ఇంకా మనం అబ్జర్వ్ చేయాలన్నమాట బ్లౌజ్కి ఏది ఎట్లుంది ఏది ఎట్లుంది అని చెప్పి. ఇంకా ఏదైనా మిస్టేక్ ఉంటే మనం కటింగ్ చేసేటప్పుడు సెట్ చేసుకొని కట్ చేసేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ దాంట్లో ఇబ్బంది పడాల్సిన పని ఏమి ఉండదు అనమాట. నేనైతే అట్లనే చేస్తా, కటింగ్ కూడా ఇట్లనే చేస్తాను అనమాట. నా కటింగ్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, ఓకేనా? చాలా సింపుల్ ప్రాసెస్, కొత్తగా నేర్చుకునేటోళ్ళకైతే ఈజీగా అర్థమవుతుంది. ఎక్కువ ప్రాసెస్ ఏమి ఉండదు అనమాట. ఇట్లా కట్ చేసుకుంటే మనకు స్టార్టింగ్లో నేర్చుకునే వాళ్ళకంతే అయితే కొంచెం తక్కువ టైంలో నేర్చుకోవడానికి ట్రై చేస్తారు, ఇంట్రెస్ట్ కూడా చూపిస్తారు. ఆ టేప్ కొలతలతో ఏంటంటే కొంచెం కన్ఫ్యూజ్ అవుతారనమాట, అట్లుంటుంది, ఓకేనా? నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. Bye bye.